ఇప్పుడు యుద్ధం మొదలవుతుంది. అతడి కంఠంలో, అంటే సుగ్రీవుడి కంఠంలో పూలమాల ఉన్నది. మొత్తానికి ఇప్పుడు యుద్ధం ప్రారంభమైంది. ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు విషయాన్ని మనం పరిశీలించాలి. ఇక్కడ నిజానికి వాలిని సుగ్రీవుడు ఇద్దరు కొట్టుకుంటున్నప్పుడు సుగ్రీవుడిని కొట్టడం వాలికి పెద్ద పని కాదు. అందుకు యుద్ధం చేస్తున్నప్పుడు సుగ్రీవుని కొడుతున్నాడు, కానీ తార చెప్పిన మాట గుర్తుంది, రాముడు ఆయన వెంటున్నాడు కనుక ఎలాగైనా కొట్టవచ్చు అని తెలుసు కనుక ఆయన యుద్ధం చేస్తున్నాడు, కానీ చుట్టూ గమనించుకుంటూనే యుద్ధం చేస్తున్నాడు. అంటే ఒక మూవింగ్ ఆబ్జెక్ట్, తిరుగుతున్న వస్తువులాగా గుండ్రంగా తిరుగుతూ ఆ సుగ్రీవుడిని కొడుతూ ఒక చోట స్థిరంగా ఉండకుండా యుద్ధం చేస్తున్నాడు వాలి. అలాంటి మహాబలిష్ఠుణ్ణి ఒక చోట నిలకడగా లేని వాడిని కొట్టడం అనేది ఎవరికైనా సాధ్యం కాదు. అలా యుద్ధం జరుగుతున్న సమయంలో ఒక చెట్టు చాటున ఉన్నటువంటి రామచంద్రమూర్తి తతో ధనుషి సంధాయ శరం ఆశీ విశోపమం పూరయామాస తచ్చాపం కాలచక్రమివాంతక. యముడు కాలచక్రాన్ని ప్రయోగిస్తున్నట్టుగా రాముడు ధనుస్సు పట్టుకుని వింటినారి లాగి ఒకే ఒక్క బాణాన్ని ప్రయోగించాడు. అది వజ్ర నిర్ఘోష ప్రదీప్తాసని సన్నిభ. అది వజ్రాయుధంలాగా ఒక పెద్ద పిడుగులాగా చప్పుడు చేస్తూ వెళుతుంది. అసలు రాముడు ఆ వింటినారిని లాగుతున్నప్పుడు వచ్చిన చప్పుడికి ఒక్కసారి అరణ్యం అదిరింది. పక్షులు బెదిరిపోయి చెట్ల నుంచి పైకి ఎగిరి రెక్కలల్లార్చుతూ వెళ్ళిపోతున్నాయి. ఆ తీవ్రమైనటువంటి బాణం మహాశబ్దం చేస్తూ వెళ్ళి వాలి యొక్క వక్షస్థలానికి తగిలింది. వాలి హఠాత్తుగా కింద పడ్డాడు. ఇప్పటి వరకు వాలిని కొట్టడం జరిగినది. వాలి కింద పడి కళ్ళు తేరిపార చూస్తున్నాడు. ఇక్కడ రాముడు ఎంత జాగ్రత్తగా కొట్టాడంటే చచ్చేటట్టు కొట్టలేదు. ఇది గమనించండి. ఇక్కడ ఆయన కానీ కొట్టదలుచుకుంటే మళ్ళీ మాట్లాడడానికి మిగలకుండా కొట్టాలి, కానీ గట్టిగా కొట్టాడు, కానీ చచ్చేటట్టు కొట్టలేదు. అంటే వాలితో ఇప్పుడు మాట్లాడతాడు రాముడు వచ్చి, వాలి మొత్తం మాట్లాడాలి, వాలికి తను సమాధానం చెప్పాలి, సందేహం అనేది లేకుండా చేయాలి. అది ఇక్కడ రాముడు చూపించినటువంటి అత్యద్భుతమైనటువంటి ధర్మ సూక్ష్మము. తెలుసుకోండి, రాముడు వాలి వధలో చూపించిన ధర్మ సూక్ష్మం ఒక్కటెప్పుడు గుర్తుపెట్టుకోవాలి. వాలి వాల్మీకి మొదటి నుంచి చెప్తున్నాడు, రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు ధర్మస్వరూపుడు, రాముడి ప్రవర్తనలో అధర్మం ఇసుమంత కూడా ఉండదు. మనకి ధర్మం ఏమి తెలిసింది? ఎందుకంటే ధర్మాన్ని మనం అవతల ప్రయోగించేటప్పుడు, వ్యక్తపరిచేటప్పుడు అనేక సూక్ష్మాంశములు పరిశీలించి ప్రయోగించాలి. అవన్నీ తెలిసి ప్రయోగించేవాడు రామచంద్రమూర్తి. అదే మహాత్ముల ధర్మం సూక్ష్మంగా ఉంటుంది కనుక ఈ సన్నివేశాన్ని శ్రద్ధగా ఏకాగ్రంగా అందుకునే ప్రయత్నం మనం చేద్దాం. చాలా స్పష్టంగా అత్యద్భుతంగా వాల్మీకి ఇక్కడ రచించాడు మనకి. నిజంగా రామాయణం ఒళ్ళు దగ్గర పెట్టుకు చదివితే సందేహం ఉండదండి. పై పైన చూసి పై పైన మాట్లాడే వాళ్ళు దీనిని అధర్మం అంటూ ఉంటారు గమనించక.
కానీ రాముడు కృష్ణుడు వాళ్ళ జీవితంలో ఎక్కడ కూడా అధర్మము మచ్చుకు ఇసుమంత కూడా కనబడదు. పరిశీలించండి ఇక్కడ రాముడు ధర్మస్వరూపుడు, ఈయన రామో విగ్రహవాన్ ధర్మ, ఆయన ధర్మస్య ప్రభురచ్యుత. రెండు వాక్యములు గుర్తుపెట్టుకుంటే చాలు. ఇక్కడ కృష్ణుడు అది, రాముడిది. ధర్మంలో ఇద్దరికిద్దరికి ఎక్కడ తప్పులేదు. ఒకవేళ మనకు అధర్మంలా కనబడిందా గురువుల దగ్గరికి వెళ్ళి మఠం వేసి కూర్చుని అడగండి, వాళ్ళు సమాధానాలు చెప్తారు. సమాధానాలు చెప్పారు, ఇప్పటికే చాలా చెప్పారు. కానీ మళ్ళీ అజ్ఞానం అలాగే మొదలవుతుంది, మళ్ళీ అవే ప్రశ్నలు. ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పారు పెద్దలు, మనం చదవలేదు. స్వామి వివేకానంద ఇత్యాది మహాత్ములు మొదలుకొని ఎందరో పండితులు రాముడు చేసిన ప్రతి అంశాన్ని మనకు వివరించారు. మనం అవి చదవం. సమాధానాలు ఇప్పుడా, రామాయణం ఇప్పుడుదా, అది ఎప్పటి నుంచో ఉంది. దుర్బుద్ధులు ఇప్పుడు పుట్టాయా, దుర్బుద్ధులు అప్పటి నుంచో ఉన్నాయి. కానీ దుర్బుద్ధులకి సమాధానాలు చెప్పే సద్బుద్ధులు ఇప్పుడు మొదలయ్యారా, వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు. చిత్రం ఏంటంటే మన ధర్మంపై శత్రువులు సంధిస్తున్న ప్రతి ప్రశ్నకి ఏనాడో పెద్దలు సమాధానాలు చెప్పారు. ఆ సమాధానాలు మనం తెలుసుకోవడం లేదు. ఇది ఇప్పుడు వచ్చినటువంటి అజ్ఞానం. ఇప్పుడు ఆ ప్రయత్నం మనం చేయాలి. పెద్దలు చెప్పిన సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఒక విషయం అర్థం చేసుకోవాలి అంటే ముందు ఉండవలసింది శ్రద్ధ, సమయాన్ని ఖర్చు చేయగలిగేటువంటి సంస్కారం, ఏకాగ్రంగా వినగలిగే బుద్ధి. ఇవి ఉంటేనే రామాయణం వినండి, ఇవి ఉంటేనే భారతం వినండి, ఇవి ఉంటే భాగవతం వినండి. అందుకని కాలక్షేపము ఏదో పుణ్యం వచ్చేస్తుంది అని మాత్రం కూర్చోవద్దు. పుణ్యం వస్తుంది, సందేహం లేదు. కానీ స్పష్టమైనటువంటి జ్ఞానం ఇక్కడ చెప్తున్నాడు, పరిశీలించాలి. ఇక్కడ.